హాయ్ హలో అండి. ఇది వచ్చేసి నా చేతిలో ఉండేది మందారం మొక్క అండి. మందారం మొక్క అంటే మనం కొమ్మ నుంచి మందారం మొక్కనైతే ఈ విధంగా పెంచుకున్నాము. మీరైతే దీన్ని చూడొచ్చు, మనం కొమ్మ నుంచి ఎలా పెంచుకున్నామో చూడండి. రెండు ప్యాకెట్లు అయితే వేశాను, రెండు బాగా చిగురిచ్చాయి. అది వచ్చేసి ఇప్పుడు మనము చూడండి, ఇది ఈ చెట్టు నుంచి అయితే మనం తీసుకున్నాము. మా వాళ్ళదే కొమ్మలు అయితే కట్ చేసేసారు. అందులో నుంచి అయితే మనం ఒక కొమ్మని తీసుకొని లావు ముదురు కొమ్మని వాటి నుంచి అయితే మనము చెట్టు అయితే తయారు చేసుకున్నామండి మొక్కని. ఇప్పుడు చూడండి, మీకోసం అయితే ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. కొంచెం బోర్ అనుకోవద్దు, లాగ్ అయింది అనుకోవద్దు. మీరు పూర్తిగా చూసారంటే మీ ఇంట్లోనే కొమ్మ నుంచే మీకు ఎక్కడైనా మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎక్కడున్నా కానీ మొక్క ఒక చిన్న కొమ్మ తీసుకుంటే చాలు, దాని నుంచి అయితే మనం మొక్కను తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొమ్మ నుంచి అయితే చూడండి, ఈ విధంగా స్కిన్ అనేది పోకుండా కట్ చేసుకోవాలా రౌండ్ షేప్లో. అప్పుడే ఆ తాట అంటారు కదా స్కిన్, అది పోకుండా ఉండిందంటే బెరడు మీద ఈజీగా అయితే ప్రాపగేట్ అవుతుంది అనమాట. అంటే చిగురిస్తుంది, వేర్లు వచ్చి ఆ అడుగు భాగాన్ని వచ్చేసి ఈ విధంగా అయితే కొంచెం స్కిన్ అయితే తీయాలి. అప్పుడే రూట్స్ అనేటివి బాగా డెవలప్ అవుతాయి. చూడొచ్చు మీరు, ఆ విధంగా అయితే తీయాలి. నేనైతే ప్రస్తుతానికి ఇట్లా రెండు కొమ్మలను అయితే తీసుకుంటున్నాను. దాని తర్వాత వచ్చేసి మిగిలిన కొమ్మలు కూడా నేను భూమిలో పెట్టి అయితే ఎట్లా బ్రతికిస్తామో చూడండి. అవి కూడా నేను చేశాను, అవి కూడా సక్సెస్ అయ్యాయి. మీకైతే ఈ వీడియోలో నేను చూపిస్తాను చూడండి. మొత్తానికి అయితే ఈ విధంగా ప్యాకెట్లో వేసుకోవడానికి అయితే ఈ విధంగా రెండు కొమ్మలు అయితే తీసుకుంటున్నాము. ఇప్పుడు చూడండి, ఈ రెండు కొమ్మల్ని చూడండి, మీకు చూపించే విధంగా ఆ స్కిన్ అయితే కొంచెం అడుగు భాగాన మనమైతే ఏదైతే మట్టిలో వేస్తామో దాన్ని అయితే ఆ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మన దగ్గర పాత ఇది కవర్ అయితే పాలిథిన్ కవర్ అయితే ఉన్నాయి. వాటిలో అయితే ఈ విధంగా మన గార్డెన్ సాయిలే వేసామండి, అందులో ఏమి మిక్స్ చేయలేదు. డైరెక్ట్గా గార్డెన్ సాయిల్ వేసిన దాంట్లోనే మనం ఈ కొమ్మలను అయితే ఈ విధంగా పెట్టి వాటర్ని అయితే ఇస్తున్నామండి. ఇప్పుడు చూడండి, దీనికైతే వాటర్ ఇవ్వాలి. చూడండి, ఈ విధంగా అయితే మట్టి ఎంత బయట బయటకు వెళ్ళిపోకుండా ఆ వెనకాల కనిపిస్తుంది వచ్చేసి నిమ్మ చెట్లు అండి. అది మనం తిని వేసిన నిమ్మ గింజలతో అయితే వేసాము, పోయి బతికాయి. దాని గురించి నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ విధంగా అయితే మనము కవర్ కప్పేయాలండి, ఎక్కువగా గాలి వెలుతురు తగలకుండా. ఇప్పుడు మీకు ఇంతకుముందు చెప్పాను కదండి, చిన్న చిన్న కొమ్మలను అయితే ఈ విధంగా కట్ చేసి అవి కూడా వస్తాయా రావా అని చెప్పేసి మనమైతే ఒక ప్రయోగం అయితే చేసాము. అది కూడా సక్సెస్ అయిపోయింది. ఈ విధంగా అయితే మనం ఊరికే గార్డెన్లో ఆ మట్టిలో అలా గుచ్చేస్తున్నాం అంతేను, దానికి ఏమి కేర్ తీసుకోలేదు, ఏమి చేయలేదు. చూడండి, ఈ విధంగా అయితే మనం గుచ్చుతూ ఉన్నాం అనమాట. ఒక ఐదు కొమ్మలు అయితే మనం గుచ్చాము, మీరు చూడొచ్చు. ఐదు కదండి, సారీ, నాలుగు కొమ్మలే గుచ్చాము. వాటికైతే ఈ విధంగా గుచ్చి వాటర్ అయితే ఇస్తున్నాము. ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు ఆ ప్యాకెట్లో వేసినట్టు అయితే ఇప్పుడు చూద్దామండి. చూడండి, కవర్ తీయంగానే చూడండి ఎంత బాగా చిగురిచ్చాయో చూడొచ్చు మీరు. రెండు కూడా బాగా బతికాయి. చూడండి, కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగా బతికాయో చూడండి. చాలా బాగా ప్రాపగేట్ అయ్యాయి అన్నమాట. వీటిని మనము ఇంకొక టెన్ డేస్ అలా పెట్టుకొని అయినా నాటుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా నాటుకోవచ్చు. ఇప్పుడు మనం భూమిలో వేసినట్టు అయితే చూపిస్తాను చూడండి. అవి కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. మనం ఎటువంటి కేర్ తీసుకోలేదు పెద్దగా, జస్ట్ భూమిలో అలా పాతి పెట్టేసాము. అవి కూడా చిగురిచ్చాయి చూడండి, చిగురైతే వచ్చింది చూడండి. ఇంకొకటి కూడా ఉంది చూపిస్తాను. ఇంకొకటి అయితే మనకు అసలు ఆకులే లేవన్నమాట దానికి. అవి చూడండి ఎంత బాగా వస్తున్నాయి నిజంగా. మనం ప్యాకెట్లో వేసి ఎంత కేర్ తీసుకున్నట్టు కూడా ఆ విధంగా రాలేదు. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి.